విశాఖ పారిశ్రామిక ప్రాంతంలో హెచ్పిసి కర్మాగారం ఎదుట శుక్రవారం ఐఎన్టీయుసి ఆధ్వర్యంలో కార్మికులు బైఠాయించారు పెరుగుతున్న నిత్యావసర ధరలకు అనుకూలంగా

ప్రభుత్వాన్ని తెలియజేసే విధంగా ఐఎన్టీసీ నాయకత్వం ముందు దాని ప్రకారం మేము ఈ కార్యక్రమం నటిస్తాం ఈ కార్యక్రమంలో ఇంత తాగకుండా భవిష్యత్తులో ఈ నేటిక పెద్దపోయినట్లయితే అన్ని కార్మిక సంఘాలు అయితే మనకి ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ప్రజల దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కార్మికులకు న్యాయం జరిగేటట్లుగా మేము ఐఎన్టీసీగా మేము కృషి చేస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఇతని కార్యక్రమాల్లో పాల్గొన్న మీ అందరికీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం జిందాబాద్ పెరుగుతున్న ధరలకు అనుకూలంగా జీతాలు పెంచాలి పెరుగుతున్న ధరలకు అనుకూలంగా జీవో రేట్లు పెంచాలి పెరుగుతున్న ధరలకు అనుకూలంగా జీవో రేట్లు పెంచాలి పెరుగుతున్న ధరలకు అనుకూలంగా జీవో పెరుగుతున్న ధరలకు అనుకూలంగా రేట్లు పెంచాలి కార్మిక ఐక్యత పెరుగుతున్న ధరలకు అనుకూలంగా జీవో రేట్లు పెంచాలి పెరుగుతున్న ధరలకు అనుకూలంగా జీవో రేట్లు పెంచాలి కనీస వేతనాలు పెంచాలి జీవో రేట్లు అమలు జరపాలి జీవో రేట్లు అమలు జరపాలి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి సకాలంలో కార్మికుల జీతాలు పెంచాలి సకాలంలో కార్మికుల జీతాలు పెంచాలి காரமிகளுக்கு தீர்த்தல <laughs>